తల్లిదండ్రులు లేని పిల్లలకి ఉండే హాస్టల్ ఉంది. ఈ పక్కనే ఉన్న అంబేద్కర్ గర్ల్స్ కాలేజ్ ఉంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అనగానే ఎమ్మటే ఆయన కమిషనర్ గారికి చెప్పి నాలుగు కోట్లు శాంక్షన్ చేపించి ప్యారలల్గా ఇది బాగుంటుంది సార్, ఇది మంచిగా సిక్స్టీ ఫీట్ ఉంటుంది, చాలా మంచి వెడల్పుగా ఉంటుంది, మన బస్ స్టాండ్కి కానీ అన్నిటికీ దగ్గరగా ఉంటుంది, ఈ అనాథ పిల్లలకి ఉండే ఇల్లు ఉంది, అదే హాస్టల్ ఉంది అని చెప్పగానే మన కోసం ఈ రెండు కోట్లను రోడ్డుకి రోడ్ ఎక్స్టెన్షన్కి నాలుగు కోట్లు శాంక్షన్ చేశారు. ఇది చాలా మన ఎన్ఎస్పి కాలనీకి చాలా మంచిగా ఉంటుందండి ఇది. అట్లాగే ఇంకా ఈ బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు కూడాను, నెక్స్ట్ ఈ సిపిఎం ఆఫీస్కి వెళ్ళే రోడ్డు కూడా కొద్దిగా ఎక్స్టెన్షన్ చేస్తే చాలా బాగుంటుంది సార్. దాన్ని కూడా మీరు నెక్స్ట్ ఫేజ్లో మాకు శాంక్షన్ చేయాలని అందరూ అడుగుతున్నారు. ఇప్పుడు మన లోకల్ కార్పొరేటర్ శ్రీవిద్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మైక్.
ముందున్న పెద్దలకి, డివిజన్ వాసులకి, అధికారులకి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మంత్రివర్యులు తుమ్మల గారికి ఈ డ్రైన్ ఎప్పటి నుంచో పెద్ద సమస్యగా ఉందండి. దీనికి మీరు నిధులు శాంక్షన్ చేయడం చాలా ఆనందనాయకం, ధన్యవాదాలండి దానికి. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఈ లైన్లో రోడ్ ఎక్స్టెన్షన్తో పాటు ఎన్ఎస్పి వాళ్ళు క్వార్టర్స్ తీసేటప్పుడు పోల్స్ కూడా తీసేశారు. ఆ లైన్ పోల్స్తో పోల్స్ వేయించి కరెంటు కూడా పెట్టించవలసిందిగా కోరుతున్నాము. ఆర్టీఓ ఆఫీస్ రోడ్డు కూడా నిధులు శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు సార్. ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఆర్టీఓ ఆఫీస్లో ఇన్ను అవుట్ ఒకటే గేట్ ఉంది సార్. టూ గేట్స్ ఉంటే బాగుంటుంది. Ramalayam road back side, R T O back side road, Ramalayam road అంత ట్రాఫిక్ ఉండదు సార్. కాబట్టి ఒక గేట్ ఇటు పెడితే అంత ట్రాఫిక్ ఉండదు. మళ్ళీ మనం రోడ్ ఎక్స్టెన్షన్ చేసినా కూడా ఒకటే గేట్ ఉంటే ఇప్పుడున్న పరిస్థితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఒకసారి దాన్ని ఆలోచించండి సార్. ఇంకొక విషయం సార్, మన R T O office road direct connect Wyra Wyra road కనెక్టివిటీకి ఒక చిన్న వీలుంది సార్, అదొకసారి చూడండి సార్. జేఆర్ ప్రసాద్ వైరా రోడ్డు నుంచి జేఆర్ ప్రసాద్ రోడ్డు హాస్పిటల్ వరకు రోడ్డు ఎండ్ అవుతుంది. దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి డిఎంహెచ్ఓ ఆఫీస్ ముందు నుంచి దీన్ని కనెక్టివిటీ చేస్తే డైరెక్ట్ బైపాస్ నుంచి వైరా రోడ్డుకి మయూరి సెంటర్ లాగా రెండో రోడ్డు అవుతుంది సార్. ఈ రెండు గమనించగలరు సార్. ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మా డివిజన్లో ఫ్రీడమ్ పార్క్ చేశాం సార్. అయితే అప్పుడు లైట్స్, వాకింగ్ ట్రాక్ లైట్స్ మేము ఓన్గా డోనర్స్ని పట్టుకొని చేయించడం జరిగింది. అవి ఇప్పుడు పనిచేయట్లేదు. ఒక పర్మనెంట్ లైటింగ్ ఏర్పాటు చేస్తే, ఎందుకంటే జాబ్ హోల్డర్స్ నైట్ నైన్ తర్వాత వాకింగ్ చేస్తారు, ఎర్లీ మార్నింగ్ కూడా సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేస్తారు సార్. లైటింగ్ ఒకటి మెయిన్ ప్రాబ్లం అవుతుంది, అదొకటి సార్. ఇందిరమ్మ ఇళ్ళ పట్టాల విషయంలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది సార్. యాక్చువల్గా కార్పొరేటర్ కమిటీ చైర్మన్ అన్నారు, అది మాకేం దృష్టికి రాలే. కానీ అర్హులందరూ అంటే మేము కొన్ని లిస్ట్ ఇచ్చాం సార్, కానీ అర్హులు మేము ఇచ్చిన దాంట్లో ఒక్కరు కూడా లేరు సార్. అలా కూడా కాకుండా ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురికి వచ్చాయి సార్, అదొకసారి గమనించగలరు. ఇంటి పన్నులు కూడా సార్, ఇంటి పన్నులు వేయించగలరని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ రోడ్ మళ్ళీ ఇన్ని నిధులు శాంక్షన్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు sir. Thank you, thank you so much.
అయితే అయితే మనకి పోల్.
నాయకులకు, ఈ డివిజన్ ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, త్వరితగతిన వచ్చిన తుమ్మల గారు గెలిచిన రెండు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగిందనేది మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అందులో భాగంగా మరి ప్రతి డివిజన్లో ఇప్పుడు చెప్పిన విధంగా కోట్లాది రూపాయల నిధులు తీసుకొని వచ్చి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు, ఇటువంటి మౌలిక వసతులు ఎక్కడున్నా కూడా ఎవరి దృష్టికి తీసుకొచ్చినా, అది ప్రతిపక్ష కార్పొరేటర్ డివిజన్ అయినా కూడా, కార్ప అధికార పక్ష కార్పొరేటర్ డివిజన్ అయినా కూడా, అక్కడ ప్రజల సౌకర్యార్థం మరి వాళ్ళు ఎవరు కోరినా కూడా వెంటనే శాంక్షన్ చేస్తున్న మన అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇందులో బయట వారు, లోపల వారు, మరి అదేవిధంగా ప్రతిపక్షం, అధికార పక్షం అనే భేదం లేని నాయకుడు తుమ్మల గారు. మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇదే గతంలో కొన్ని సంవత్సరాల గతంలో ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు మన డివిజన్లో స్థానిక కార్పొరేటర్ని వేదిక మీదకి పిలిచే ఆనవాయితీ కూడా ఉండకపోయేది. తుమ్మల గారు వచ్చాక ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళు ఎక్కడున్నా కూడా వేదిక వద్దకు కానీ, లేకపోతే అక్కడ జరిగే కార్యక్రమానికి దగ్గరికి కానీ, ప్రారంభోత్సవాల దగ్గరికి కానీ పిలిచి వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తారు. మరి అదేవిధంగా ఖమ్మంలో నలుమూలల అభివృద్ధి చెందుతుంది. మనం ఇప్పుడు చూసినట్టయితే కాలువలో కేబుల్ బ్రిడ్జ్ ఒకటి తీసుకొని వచ్చారు. మరి అదేవిధంగా కిల్లా మీద రోప్వే బ్రిడ్జ్, దాని దాంట్లో భాగంగా దాన్ని టూరిజం పరంగా అభివృద్ధి చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రయత్నం చేసినప్పటికీ కిల్లాని అభివృద్ధి చేయలేకపోయారు. మరి ఈరోజు వాకింగ్ ట్రాక్ తీసుకొని వస్తున్నారు. అదేవిధంగా తుమ్మల గారు రోప్వే బ్రిడ్జ్, మరి అదేవిధంగా చూసినట్లయితే ఖమ్మానికి అతి సమీపంలో ఉన్న రఘునాథపాలెం మండలంలో మరి అనేక ఇన్స్టిట్యూషన్స్ తీసుకొని రావటం జరుగుతుంది. దాంట్లో భాగంగా మెడికల్ కాలేజ్ కానివ్వండి, స్వామినారాయణ స్కూల్ కానివ్వండి, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, మరి అదేవిధంగా మొన్ననే ప్రారంభోత్సవం చేసుకున్నాం. నీటి ఎద్దడి, తాగునీటి, సాగునీటి ఎద్దడి ఉన్న రఘునాథపాలెంని సస్యశ్యామలం చేసుకున్నారు. మరి ఇలా ఎటు చూసినా అభివృద్ధి, ఎటు చూసినా ఖమ్మం జిల్లాలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతున్న తుమ్మల గారికి మీ అందరి అండ, మీ అందరి సహకారం ఉండాలా. మరి రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కైవసం చేసు thank you sir, sorry అది అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ఎప్పుడూ ముందుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షపాతి. రెండు వేల ఐదు వందల ఇళ్ళు ఇవ్వటం జరిగింది ఖమ్మంలో. ఎవరు అడిగినా అడగకపోయినా ఎవరు తుమ్మల గారిది ఒకటే మాట, ఒకటే బాట. ఎవరు పేదవాడు అనేవాడు ఖమ్మంలో మిగలకూడదు. ఇల్లు లేని పేదవాడు ఎవరున్నా కూడా వారికి ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలా అనే సంకల్పంతో మొదటిసారి రెండు వేల ఐదు వందల ఇళ్ళు తీసుకొని వచ్చారు. మళ్ళీ రెండు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం మున్సిపాలిటీ పరిధిలో మొన్న రెండు వందల యాభై కోట్లతోని మంచినీటి పథకాన్ని ఒకటి తీసుకొని రావటం జరిగింది. దాంట్లో భాగంగా రెండు వందల యాభై కోట్లు అంటే శుద్ధమైన పరిశుద్ధమైన నీళ్లు, తాగునీటి ఆరోగ్యకరంగా ఉండాలన్న ప్రజలన్న ఉద్దేశంతో తీసుకొని రావటం జరిగింది. మరి అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఖమ్మాన్ని అభివృద్ధి చేస్తున్న తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఈ ఫిఫ్టీ త్రీ డివిజన్లో ఈ ఇయర్లో మనము నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలతోని మనం వివిధ కార్యక్రమంలో వర్క్స్ టేకప్ చేస్తున్నాం. ఈ ముందు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ రోడ్డు మనం టెన్ మీటర్స్ విడ్త్తోని, పది మీటర్ల విడ్త్తోని one side storm water drain, ఇప్పుడు మనకు రైట్ సైడ్ కనబడే ఏరియాలో స్ట్రామ్ వాటర్ డ్రైన్ కట్టడానికి ప్లస్ పోల్ షిఫ్టింగు మరియు అన్ని ఎలక్ట్రికల్ కూడా మనం ఇది చేస్తున్నాం. ఈ దీనివల్ల ఏంటంటే ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర గటా సెంటర్ నుంచి డైరెక్ట్ బస్ స్టాండ్ రావడానికి చాలా వీలు ఉంటుంది. ఇంకా మనకు మంత్రి గారి చొరవ గారితో రెండు హెల్త్ సెంటర్స్ కూడా మనం ఈరోజు ఒక హెల్త్ సెంటర్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అది స్టేట్లో ఎక్కడ కూడా కాలేదు, మన ఖమ్మం కార్పొరేషన్లో మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్స్ కింద మంత్రి గారు లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఇక్కడ వచ్చి ఆ బాలాజీ నగర్ సైట్లో వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం, డాక్టర్స్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు, బాగా కట్టారు సార్ అని మంత్రి గారి చొరవతోనే అది కట్ట పూర్తి చేయడం జరిగింది. ఇంకొక బిల్డింగ్ కూడా రెడీగా ఉంది ఓల్డ్ DO ఆఫీస్లో, అది కూడా రెండు మూడు రోజులు మంత్రి గారికి టైం తీసుకొని అది కూడా చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే రోడ్స్ డ్రైన్స్ ఎవరైనా ఇస్తారు. మంత్రి గారు ఏంటంటే మాస్టర్ ప్లాన్ రోడ్స్, పబ్లిక్ నడిచే రోడ్స్, ఎక్కువ కనెక్టివిటీ రోడ్స్, అవి జంక్షన్స్ అవి ఇంప్రూవ్ చేయమని చెప్పి చెప్తున్నారు. దానివల్ల ఏంటంటే పబ్లిక్ కూడా ఈజీగా కన్వీనియంట్ వెళ్ళిపోతారు. ఇక్కడ జామ్ అయింది అనుకోండి, ట్రాఫిక్ జామ్ అయితే అది అది చాలా మంచి కార్యక్రమం, ఎక్కడ కూడా జరగని కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలు రోడ్స్ అవన్నీ చేసాం కానీ ఈ జంక్షన్ ఇంప్రూవ్మెంట్ వల్ల చాలా ఇదవుతుంది. టౌన్ ఖమ్మం టౌన్లో మనము మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఆర్ఎంబీ రోడ్లు కానీ ఎన్హెచ్ రోడ్లు కానీ ఎక్కడ కూడా గుంత లేకుండా మనం టేకప్ చేసాం. పెద్ద ఎత్తున కార్యక్రమం టేకప్ చేసాం మనం. మన టౌన్లో గుంత లేని టౌన్ మెయిన్ రోడ్లు మొత్తం మనం గుంత లేకుండా ఇది చేసినాం. ఇమీడియట్లీ బీటీ కోల్డ్ మిక్స్తోని బ్యాగ్స్ తెప్పించి వైజాగ్ నుంచి టేకప్ చేయడం జరిగింది. ఇంకోటి గొప్ప కార్యక్రమం ఏంటంటే మెయిన్ రోడ్ క్లీనింగ్ కోసం ఇరవై మంది లేబర్ను బుక్ చేశాం మనం. ఇరవై మంది లేబర్ని ఇయర్ మొత్తం తీసుకొని ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ రోడ్లన్నీ clean and green, pot holes అయినా వాళ్ళే చేస్తారు, ఏమైనా లీక్ అయినా కూడా వాళ్ళే అటెండ్ అవుతారు. ఆ కార్యక్రమం నిరంతరంగా మెయిన్ రోడ్స్ మొత్తం యాభై కిలోమీటర్ మెయిన్ రోడ్స్ అన్నీ చేయడం జరుగుతుంది. మనకు వంద కోట్లతో వివిధ డివిజన్లలో ఈ సంవత్సరంలో మంత్రి గారి చొరవతో కమిషనర్ గారు వంద దాదాపు వంద కోట్లు వర్క్స్ అన్నీ శాంక్షన్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ రోడ్డు ఈ రోడ్ వచ్చేసి మనకు పది మీటర్ల విడ్త్తోని కంప్లీట్ అవుతుంది మున్సిపల్ ఆఫీస్ నుంచి ఇక్కడ వరకు. సో దీనివల్ల పబ్లిక్ చాలా ఇది ఉంటుంది సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేస్తూ అభివృద్ధి ఎజెండాగా ఎన్నో దశాబ్దాలుగా అలుపెరగకుండా మన ఖమ్మం జిల్లాని తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రస్థానాన్ని నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తున్న మనందరి ప్రియతమ నాయకులు, పెద్దలు, పూజ్యులు, గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలానే మన ఖమ్మం నగర ఆడపడుచు మన మేయర్ గారు నీరజ మేడం గారికి, అలానే కార్పొరేటర్ ఇక్కడ ఖమ్మం కార్పొరేటర్ గారికి, అలానే వచ్చిన పెద్దలందరికీ, జేసీ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరికీ తెలిసిందే, మన ప్రజాప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా చాలా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అదేవిధంగా మా దివ్యాంగ సోదరులకు కూడా అంతవరకు దివ్యాంగులు సకలాంగులు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చేవారండి. కానీ మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి రెండు లక్షలు కూడా పెంపు చేసింది. అదేవిధంగా అండి మనం ట్రాన్స్జెండర్స్ అండి, వాళ్ళకు కూడా ఏదన్నా ఉపకా ఉపకారం అందించడానికి డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు కూడా వాళ్ళకు కూడా మన ప్రభుత్వం సహకారం అందిస్తుంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి. అలానే ఎంతో మంది నిరుద్యోగులకి ఈరోజు ఉద్యోగ ఉపా ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. మన అంగన్వాడీలో కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు రిక్రూట్మెంట్ జరగబోతుందండి. ఇంతే కాకుండా మా తరపున పిల్లలందరికీ కూడా ప్రీ మరియు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా మనం ప్రతి నెల అందిస్తున్నాం. మరియు అందరికీ కూడా చదువుకున్న పిల్లలు దివ్యాంగులు ఇబ్బంది పడకుండా ల్యాప్టాప్స్, అలానే ఫోర్ ఫోర్ జీ ఫోన్స్ కూడా వాళ్ళకి మనం ఇవ్వటం జరుగుతుందండి. అలానే సహాయ ఉపకరణాలు అన్నీ కూడా తెలంగాణలో ఖమ్మం జిల్లాకి అగ్రస్థానంలో నిధులు శాంక్షన్ చేయించడంలో మన మంత్రివర్యులు ముందంజలో ఉన్నారని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. అలానే బుద్ధిమాంద్యం గల పిల్లల కోసం కూడా చాలా ఎన్జిఓస్ కూడా ఇక్కడ పనిచేస్తున్నాయండి. ఈ రోజు ఇక్కడ వచ్చిన దివ్యాంగ సోదరులకి మనకి వంద రిట్రో మోటార్ ఫిటెడ్ వెహికల్స్ వచ్చాయండి. దాంట్లో మన ఖమ్మం కాన్స్టిట్యుయెన్సీకి ముప్పై మూడు వెహికల్స్ రావడం జరిగింది. మరి ఈరోజు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మంత్రివర్యులు మాకు సమయం కేటాయించడం మా దివ్యాంగ సోదరులందరి తరపున నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా మీరు చెప్పినట్లుగా మేము కూడా ప్రజా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, అంటే ఉద్యోగస్తులు అంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధులు కాబట్టి ప్రజా సంక్షేమ పథకాల్ని మీరు ఎంతగా ప్రజలకు అందాలని తహతహలాడుతూ చేస్తున్నారో మేము కూడా అంతకన్నా రెట్టించిన ఉత్సాహంతో ప్రజలకి తప్పకుండా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేరువ చేయడంలో మా వంతుగా మేము విశేష కృషి చేస్తామని తెలుపుతూ మీరు ఇస్తున్న సహకారానికి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నానండి.
శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మేయర్ గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలందరికీ, అటువైపు ఉన్న పెద్దలందరికీ వినయపూర్వక నమస్కారాలు. వక్తలందరూ ఇంతకుముందే చెప్పి ఉన్నారు, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరానికి కావలసిన మౌలిక మౌలిక వసతులన్నింటినీ ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ వెను వెంటనే వారు చెప్పేది ఒకటే అంశం, ఏదైనా అంశం ఉంటే మా దృష్టికి తీసుకురండి, నా దృష్టికి వచ్చిన తర్వాత చెప్పడం కాదు, నాకే ముందు మీరు దృష్టికి తీసుకురావాలని వారు అధికారులను పదే పదే పురమాయిస్తున్నారు. దానివల్ల వాస్తవంగా చెప్పాలంటే అధికారులు కూడా ఉరకాల్సి వస్తుంది. వారు ఈ వయసులో వాళ్ళు అలుపు అలుగ లేకుండా చేస్తున్నారు, ఇంకా మేమే ఇంకా కొద్దిగా దానికి ట్యూన్ కావాల్సి ఉంది. ఇప్పుడు వారు ఇచ్చిన సూచనల మేరకు ఎప్పటికప్పుడు అన్ని అంశాలను మనము అవలోకనం చేసుకుంటూ వాటిని ముందుకు తీసుకెళ్లడంలో గౌరవ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా అందరి అధికారులు విశేషంగా కృషి చేస్తున్నారు. అది అందరికీ మనకు విదితంగా కళ్ళ ముందుగా కనబడుతుంది. ఈ జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కానీ ఇంకా ఏ ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు కానీ గౌరవ మంత్రివర్యులు గారు ఇస్తున్న సూచనలు, సలహాలను మనము గమనించుకొని ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ వినయపూర్వక.
నాలుగు కోట్ల ఎనభై లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన అభివృద్ధి ప్రదాత మన ప్రీతమ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే స్థానిక కార్పొరేటర్ శ్రీవిద్య గారికి, అలాగే మంజుల గారికి, అలాగే జేసీ గారికి, అలాగే సత్యనారాయణ గారికి, దీపక్ చౌదరి గారికి, నరేంద్ర గారికి, అలాగే వేదికను అలంకరించిన మా కార్పొరేటర్స్కి, వేదిక ముందున్న ఈ డివిజన్ ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారం. ఇది ఈరోజు పొద్దున్నే మేము పిహెచ్సి ఓపెన్ చేయటం జరిగింది. పిహెచ్సి రెండు కోట్ల నలభై మూడు లక్షలతో మంత్రి గారు రాగానే దాన్నే ఫస్ట్ స్టార్ట్ చేయమని చెప్పారు. ఎందుకంటే అది ఏడెనిమిది డివిజన్లకి మధ్యలో ఉంటుంది, అత్యవసరమైన వైద్యం కావాలంటే అది ఉండాలి అనే ఉద్దేశంతో మంత్రి గారు రాగానే మంత్రి గారి చొరవతో అది చేయటం జరిగింది. కానీ మనం పనులన్నీ చాలా చేస్తున్నాం, వేల కోట్లతో చేస్తున్నాం, కానీ చెప్పుకోలేకపోతున్నాం, పబ్లిసిటీ ఎక్కువ ఇచ్చుకోలేకపోతున్నాం. అది అందరూ అందరిలో కూడా ఉండాలి. మనం జస్ట్ మనం ఇక్కడ కూర్చున్నప్పుడు మాత్రమే అది చేశారు ఇది చేశారు అని చెప్పడం కాదు. మంత్రి గారు వచ్చిన తర్వాత, తుమ్మల గారు వచ్చిన తర్వాత కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు, ఇలాంటి జంక్షన్స్ ఏంటి, ఇలా రూట్లు ఇలా కలిసి అక్కడ నుంచి మన మున్సిపల్ ఆఫీస్ నుంచి మళ్ళీ బస్ స్టాండ్ వరకు వెళ్ళే, న్యూ బస్ స్టాండ్ వరకు వెళ్ళే రోడ్డుని ఈ చేయటం అనేది, ఇలాంటి లింక్ రోడ్లు చేయటం, ఇలాంటి రోడ్లు వెడల్పు చేయటం, అలాంటి వాటిల్లో ముందుంటారు. ఎందుకంటే ఎవరు అడిగినా అలాంటి విషయాల్లో ఎవరు అడిగినా కాదనకుండా పనిచేసే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు వైద్యం, విద్య, వైద్యం మీద ఎక్కువ ఫోకస్ మన రేవంత్ రెడ్డి గారి చొరవతో మన మంత్రి గారు అన్నీ కూడా ఆ కార్యక్రమాలు. ఇంకో పిహెచ్సి రెడీగా ఉంది గాంధీ చౌక్లో, బ్రహ్మాండంగా కట్టారు అది కూడా. ఎందుకంటే పేద ప్రజలకి, మధ్య తరగతుల వాళ్ళకి ఎమర్జెన్సీ వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ దాకా పరిగెత్తలేరు కాబట్టి పిహెచ్సిలు ఉంటాం నిరంతరం కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ డాక్టర్స్ ఉంటారు. ఎమర్జెన్సీ కేసులు అయితే కనుక అక్కడే చూపించుకుంటాం, టెస్టులు చేయటం కూడా అక్కడే చేస్తారు, రిపోర్ట్స్ మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వస్తాయి. అలాంటివన్నీ పేదలందరూ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో వారి కోసం మంచి కార్యక్రమం పిహెచ్సి పెట్టడం జరిగింది. అలాగే ఈ రోడ్లు అంటారా, ఖమ్మంలో ఇలాంటి రోడ్లు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో రోడ్లు వెడల్పు చేయటం, అలాగే స్టేషన్ రోడ్డు, అలాగే చెరువు బజార్ రోడ్డు, ఇట్లా అన్ని రోడ్లు సారు చేయటం జరుగుతుంది. ఎవరైనా వచ్చి మా రోడ్డు వెడల్పు చేయండి అని అంటే మీ అందరూ ఒప్పుకుంటే చేస్తా ఖచ్చితంగా అంటున్నారు. స్టార్ట్ చేయటమే మొదలు, అది రెడీ అయ్యి అయిపోతూనే ఉన్నాయి. అవి ఇనాగరేషన్ చేస్తూ ఉన్నాం మనం. అభివృద్ధి ప్రదాత అంటే ఆయనకి ఆ పేరు, అందుకే ఆయనకి అభివృద్ధి ప్రదాత అని వచ్చింది. మన తెలంగాణలోనే ఖమ్మం జిల్లాకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ఇంకా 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 ఇనుమడింపజేసి ఈ త్రీ ఇయర్స్లో ఇంకా ఖమ్మాన్ని అందరూ ఆదర్శంగా వచ్చి మన అభివృద్ధిని, సంక్షేమం, అలాగే మన ఖమ్మాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచే కార్యక్రమాన్ని కూడా చూడటానికి ఆదర్శంగా అందరూ రావాలి అనే ఉద్దేశం ఆయనకు ఉంది. అలాగే ఖమ్మం నలుమూలలా కూడా అభివృద్ధి జరుగుతుంది. గాంధీ చౌక్లో నూట యాభై ఐదు కోట్లతో మీ అందరికీ తెలుసు, మార్కెట్ యార్డు ఎక్కడా లేని విధంగా నూట యాభై ఐదు కోట్లతో మార్కెట్ కట్టడం జరుగుతుంది. అది కూడా త్వరలో ఇనాగరేషన్ చేస్తారు. అలాగే తీగల వంతెన, అలాగే కాలువడ్డు తీగల వంతెన, అలాగే మన ఎన్నో ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న కిల్లాకి రోప్వే వేయటం అంటే మాటలు కాదు అది. అలాంటి క్లిష్టమైన పరిస్థితులు, క్లిష్ట కష్టమైన పనులు చేసే వ్యక్తి ఎవరు, నాయకులు ఎవరంటే తుమ్మల నాగేశ్వరరావు గారు. కానీ మీరు అందరూ అలా కామ్గా కూర్చున్నారు, ఎవరు క్లాప్స్ కొట్టరా? సార్కి కృతజ్ఞత చెప్పాలి కదా మనం ఇంత మంచి కార్యక్రమాలు చేస్తుంటే, అవునా కదా? అవి ఖమ్మం అభివృద్ధి పదంలో ముందుకు పరుగులు పెడుతుంది తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో. మనందరం కూడా దాంట్లో భాగస్వాములు అవుతాం కాబట్టి మనందరం కూడా దానిలో హ్యాపీగా ఉండాలి. ఇంకా మంత్రి గారు ఇంకా ఇంకా నిధులు తీసుకురావాలి, నిధులు తీసుకొచ్చి ఖమ్మాన్ని అందమైన ఖమ్మంగా తీర్చిదిద్దుతారని అందరికీ మీ అందరికి కూడా మనవి. మనందరికి మీరందరూ కూడా ఇంత మంచి కార్యక్రమానికి అందరూ ఆహ్వాన ఆహ్వానితులయ్యారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Narendra గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, నగర మేయర్ గారికి, స్థానిక కార్పొరేటర్లకు, అలాగే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు దీపక్ చౌదరి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఇతర అధికారులకు, వేదిక ముందు ఉన్నటువంటి స్థానిక నగర ప్రముఖులకు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తుమ్మల నాగేశ్వరరావు గారి చేసినటువంటి అభివృద్ధి గురించి ఇప్పటికీ అందరూ చెప్పారు. వారు చేసినటువంటి అభివృద్ధి ఈ జిల్లాలో ఎప్పటికీ కూడా ఎవరూ మరవలేనటువంటిది. దాదాపు నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో, సుదీర్ఘ రాజకీయ చరిత్రలో వారు ఈ జిల్లాలో ఇరిగేషన్ రంగంలో కానివ్వండి, ఆర్అండ్బి రంగంలో కానివ్వండి, భవనాలు రంగంలో కానివ్వండి, అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ ఖమ్మం జిల్లా ప్రజలకు అంకితం చేసినటువంటి ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నటువంటి ఈ అన్ని కార్యక్రమాలను మనం చూస్తూనే ఉన్నాం. అటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి వారి భావితరాలకి అందించే విధంగా ప్రతినిత్యం కూడా వారు ఆఖరికి డైనింగ్ టేబుల్ మీద భోజనం చేసేటప్పుడు కూడా అధికారులతో ఫోన్లో కానీ, ప్రత్యక్షంగా కానీ, విలేకరులతో కానివ్వండి, ప్రత్యక్షంగా అభివృద్ధి గురించి ఎప్పుడు చర్చిస్తూనే ఉంటారు. ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది, మరి అలాగే ఆ రోజు నేను ఫౌండేషన్ వేశాను, ఈరోజు ఎంతవరకు వచ్చింది అనేది ఎప్పుడు కూడా పరిశీలిస్తూనే ఉంటారు. మరి అలాగే ఇంకొకటి కూడా ఉంది, తుమ్మల నాగేశ్వరరావు ఈ నలభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఎక్కడా కూడా వారు ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటివి మిగిలిపోయినటువంటి చరిత్ర మాత్రం ఎక్కడా లేదు. ప్రతిదీ కూడా వారు ఫౌండేషన్ వేశారంటే ఖచ్చితంగా ఆ భవనం కానివ్వండి, కాలువలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఖచ్చితంగా ప్రారంభింపబడి జనానికి అందుబాటులో వచ్చినటువంటి చరిత్ర ఉంది తప్ప ఎక్కడా కూడా కేవలం ఫౌండేషన్ రాళ్ళు వేసి మిగిలిపోయినటువంటి చరిత్ర మాత్రం మేంగా మాత్రం ఎక్కడా చూడలేదు అని చెప్పి దానికి నిజంగా మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి మనం అందరం కూడా గర్వించదగినటువంటి అంశం. అలాగే మన అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి మనం అందరం కూడా అండగా నిలబడాలని కోరుకుంటూ సెలవు.